అందమా అందమా అందమా. లా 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 లా. అందమా అందమా అందమా. సూర్యుడు కాదండోయ్, చంద్రుడు. చంద్రుడిలా సూర్యుడిలా బగ బగబగమంటం లేదు, చల్లగా ప్రకాశవంతంగా కనిపిస్తున్నాడు. చంద్రుడే సూర్యుడిలా ప్రకాశవంతంగా కనిపిస్తున్నాడు అన్నమాట కదూ. చంద్రుడిని మించిన అందగాడు, అందమా మించిన roxy roxy బుజ్జి roxy. నిప్పు సెగలు రాజేసి రగిలించి భోంచేసి వెళ్ళిన భానుడి తర్వాత వచ్చిన చంద్రుడు చూడు, చల్లగా హాయిగా ప్రశాంతంగా నిర్మలంగా, టెన్షన్ ఫ్రీ టెన్షన్ ఫ్రీతో కదా. That is moon. చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే గోగి పూలు తేవే.
చందమామ పాట ఒకటి పాడుదురా. రాక్సీ వాడి మొబైల్ అయితే కవర్ అయ్యేది, దీంతో కనపడదు. ఆకాశం. హాయ్ అండి, హాయ్ మహమ్మద్. హాయ్ అండి, గాడ్ గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు బగబగ మండే సూర్యుడు ఎంత ప్రతాపం చూపించాడంటే ఈరోజు ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఎయిట్ వరకు ఫార్టీ ఎయిట్ వరకు టెంపరేచర్ కనిపించింది. అందుకు నిదర్శనం మా హౌస్ దగ్గర ఉన్న ఒక ఫ్లాట్, విపరీతంగా ఎక్కువ వాటర్ ఉండే ఫ్లాట్ మొత్తం ఒకేసారి డ్రై అయిపోయింది ఈరోజు. అంత హెవీ ఎండలు. ఫార్టీ ఎయిట్ రేపు ఎల్లుండి అంటే ఇంకో రెండు మూడు రోజులకే ఫిఫ్టీ క్రాస్ అవుతుందట. వాతావరణ హెచ్చరిక, వాతావరణ విప విపత్తుల శాఖ మంచి మెసేజ్ కూడా పంపించారు. వడగాళ్ళు వీస్తాయి, జాగ్రత్తగా ఉండాలని, బయటకు వెళ్ళేటప్పుడు టోపీలు ధరించాలని. అంత హెవీ టెంపరేచర్ ఉంది ప్రస్తుతం. కాకపోతే వడగాళ్ళు ఇంకా స్టార్ట్ కాలే. వడగాళ్ళు స్టార్ట్ అయితే ఇంకా మామూలుగా ఉండదు. ఈవినింగ్ సిక్స్ కాదు కదా, నైట్ నైన్ టెన్ అయినా కూడా ఆ వేడి తట్టుకోలేము. సెట్టింగ్ విపరీతంగా సెట్టింగ్ వస్తుంది. కానీ ఇప్పుడు ఆ ప్రజెంట్ అయితే ఇంకా స్వెట్టింగ్ స్టార్ట్ కాలే. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా కొంచెం క్లైమేట్ చల్లబడుతుంది, చల్లగా ఉంది.
సో దానికి మనం సంతోషపడవచ్చు, రిలాక్స్. మే ఫిఫ్టీన్త్ మే థర్టీన్త్న జరగబోయే ఎలక్షన్స్ పరిస్థితి ఒకసారి ఊహించుకోండి. ఎన్నికలు ఎంత హెవీగా ఎండలు ఉండబోతున్నాయి అంటే మే థర్టీన్త్న అప్పటికి అంటే దాదాపు ఇంకొక ఇరవై రోజులు. ఈ ఇరవై రోజుల్లో ఎండలు భారీ స్థాయికి, టెంపరేచర్లు భారీ స్థాయికి చేరుకుంటాయంటారు. Highest temperature in Guntur district in Rentachintala రెంటచింతలగా దాదాపు ఫిఫ్టీ ఫైవ్ వరకు హైయెస్ట్ టెంపరేచర్ ఎప్పుడు last last year highest temperature Guntur district రెంటచింతలనే. ఈసారి కూడా టెంపరేచర్ దాన్ని క్రాస్ చేస్తుంది అంటున్నారు. సో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి బయటకు వెళ్ళేటప్పుడు. మస్ట్ అండ్ షుడ్గా తలకి తలపాగా పెట్టుకోవడము, క్యాప్ పెట్టుకోవడము, మస్ట్ అండ్ should బయటకు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ మస్ట్గా వాటర్ తీసుకెళ్ళి వాటర్ తీసుకెళ్ళడము చేయడం, సాధ్యమైనంత వరకు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి త్వరగా ఇంటికి చేరుకోవడం ఉత్తమమైన మార్గం. ఈ రెండు నెలలు అంటే మే, ఏప్రిల్, మే ఈ రెండు నెలలు చాలా తీవ్ర స్థాయిలో ఉంటాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్ళాలి. ఇంకోటి మనం రోజు మాట్లాడుకున్న విషయమే, మీ పరిసర ప్రాంతాల్లో అంటే మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో మీ గో గోడల మీద గాను, అలాగే సైడ్ కాలువలు, మీ ఇంటికి సైడ్ కాలువల మీద గాను ఎన్నో పక్షులు, చిన్న చిన్న పక్షులన్నీ తిరుగుతూ ఉంటాయి. పాపం వాటికి సరైన food దొరక్క, వాటర్ దొరక్క. సో ఒక బౌల్లో, చిన్న బౌల్లో వాటరు, అలాగే food గ్రైన్స్ food గ్రైన్స్ తినే శక్తి ఏమయ్యా మనం మోసే బరువు ఏమో కాదు, కొంచెం అవి మన గోడల మీద కానీ మన సైడ్ కాలువలో కానీ ఏర్పాటు చేయగలిగితే దాహంతో వచ్చిన, ఆకలితో వచ్చిన పక్షులన్నీ కూడా వాటిని తిని లైఫ్ని <clears throat> protect చేసుకోగలవు. ఈ సమ్మర్లో ఈ రెండు నెలలు మనం డెఫినెట్గా మన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ, హ్యూమన్ రెస్పాన్సిబిలిటీ అంటాం కదా. సో మన రెస్పాన్సిబిలిటీ అవి మనం చేయడమే. హాయ్ అండి, hi, good evening to all. నిప్పులు కొలిమిలా మారిన మన రాష్ట్రానికి మరింత వేడిమి రాజేయడానికి ఎన్నికలు రాబోతా ఉన్నాయి.
ఈ పాటికే అతిరథ మహారథులంతా ఎన్నికల నామినేషన్లు వేశారు. ఆ నామినేషన్లు ఈ నెల ఇరవై తొమ్మిదిన నామినేషన్ పరిశీలన తర్వాత ఉపసంహరించుకునే వాళ్ళు నామినేషన్ ఉపసంహరించుకోవచ్చు. ఆ తర్వాత మే థర్టీన్త్న ఎలక్షన్స్ సరిపోతూ ఉన్నాయి. రాష్ట్రానికి ఎన్నికల పండుగ. ఎన్నికల పండుగ ఎందుకంటున్నామంటే దేశ ప్రధాని ఎన్నికలను ఒక పండుగలా జరుపుకోవాలని ఎలక్షన్ ఫెస్టివల్ అంటున్నారు కాబట్టి అందుకే అలా ప్రస్తావించడం జరిగింది. ఈ ఎలక్షన్ ఫెస్టివల్ని చాలా జాగ్రత్తలతో తీసుకోవడం జరుగుతుంది. ఎన్నికల కోడ్ ఉల్లంఘించకుండా ఎన్నికల కోడ్ని నియమ నిబంధనలు పాటిస్తూ అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతూ ఉన్న ఎలక్షన్స్. దానికి సంబంధించిన ఏర్పాట్లు అధికారులు ఈ పాటికి ఏర్పాట్లన్నీ చేశారు. ఆ పోలింగ్ బూతుల్లో కావాల్సిన అన్ని సౌకర్యాలు చాలా ప్రొటెక్టివ్గా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మే థర్టీన్త్న ఎవరు ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్ మునుపెన్నడూ జరిగిన విధంగా ఉంటుంది. వైఎస్ఆర్సీపీ అధినేత జన జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, టీడీపీ, జనసేన, బీజేపీ కూ కూటమిగా, అలాగే పరోక్షంగా కాంగ్రెస్, వామపక్షాలు ఇవన్నీ కలిసి కూటమిగా బరిలో దిగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ సిద్ధం అనే ఒక నాలుగు సభలతోటి ప్రారంభించి ఈరోజు మేమంతా సిద్ధం పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్రలు విజయవంతంగా ముందుకు సాగుతూ ఉన్నాయి. ఈరోజు విశాఖపట్నంలో రెస్ట్ తీసుకుంటున్నారు. రేపు ఎల్లుండు వీలైనంత త్వరగా ఇచ్చాపురంలో ఈ బస్సు యాత్ర ముగించుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులలో నామినేషన్ వేయబోతా ఉన్నాడు. అందుకు సంబంధించి ఏర్పాట్లు ఈపాటికే పూర్తి చేశారు. మరో రెండు మూడు రోజుల్లోనే ప్రధానంగా మేనిఫెస్టో, ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేయబోతా ఉన్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దానికి సంబంధించిన తుది మెరుగులు ఈరోజు కంప్లీట్ చేస్తూ ఉన్నారు ముఖ్య నేతలు. అలాగే ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఎక్స్పర్ట్స్ ఎక్స్పర్ట్స్ కమిటీ ఈరోజు విశాఖపట్నంలో భేటీ అయింది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పార్టీ శ్రేణులతో పాటు ఈరోజు వైఎస్ భారతి కూడా విశాఖపట్నం చేరుకుంది. పూర్తిగా రెస్ట్లో ఉంటారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. రేపటి నుంచి మళ్ళీ వ్యూహాలు ప్రతివ్యూహాలతోటి పావులు కదుపుతూ ఉంటారు. సో ఇక టీడీపీ జనసేన చూసుకున్నట్లయితే ప్రజాగళం పేరుతోటి విస్తృతంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు తీవ్రస్థాయిలో దుమ్మెత్తిపోస్తూ ప్ర అధికార పక్షాన్ని దుమ్మెత్తిపోస్తూ తీవ్రమైన గళంతో ప్రజాగళం వినిపిస్తూ ఉన్నారు. టీడీపీ ఒక ఐదు చోట్ల కొత్త ఒక ఐదు కొత్త అభ్యర్థుల్ని బరిలోకి దించింది. ఎలక్షన్ అయితే ఈసారి డిఫరెంట్గా చాలా రంజుగా కనిపించబోతా ఉంది. ఇప్పుడు మండుతున్న ఎండలను మించి ఈ ఎలక్షన్ జరగబోతుండడంతో సో ఈ ఈ ఇరవై రోజుల పాటు ఈ ఎలక్షన్ వేడి మనం జనరల్గా ఇప్పుడు ఉన్న వేడిని తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. So enjoy. ప్రతి ఒక్కరూ ఎలక్షన్లో మనం చేయాల్సిన మన బాధ్యతగా మన ఓటును సద్వినియోగం చేసుకోవడం, మనతో పాటు మన ఫ్రెండ్స్, వెల్ విషర్స్, రిలేషన్స్ అందరిని కూడా వీలైనంత వరకు ఎవరు ఓటు మిస్ కాకుండా ఓటు విలువను తెలియజేస్తూ మీకు నచ్చిన మీరు మెచ్చిన నాయకుడిని ఎన్నుకునేందుకు ఒక గొప్ప అవకాశం ఇది. ప్రతి ఐదేళ్ళకు ఒకసారి మాత్రం ఈ అవకాశం వస్తుంది. మీరు ఎవరైతే అభిమానిస్తారో ఆ అభిమాన నాయకుడిని సీఎం సీట్లో కూర్చోబెట్టుకునే ఏకైక మార్గం ఇది. సో డెఫినెట్గా ఆ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోండి.
Okay, thank you, thank you friends. Meet again tomorrow.